మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హైకోర్టు యొక్క ఇచ్చినటువంటి తీర్పులను గవర్నమెంట్ వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ యొక్క హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయడానికి గౌరవ తోటి న్యాయవాది రవీందర్ గారు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ యొక్క సూరిటీలను సబ్మిట్ చేయడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా వారిని పొద్దు నుంచి దాదాపుగా మధ్యాహ్నము రెండు గంటల వరకు కూడా పోలీస్ స్టేషన్లో ఎలాంటి చర్యలు తీసుకోకుండా, వారి గురించి చూ చూడకుండా వారిని పొద్దుగా దాకా మధ్యాహ్నం దాకా ఇంట్లో అక్కడే పోలీస్ స్టేషన్లో ఉంచేసి తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళి తన ముద్దాయిని అనవసరంగా దానికి సంబంధం లేని కేసులలో రక్త పరీక్ష గురించి తీసుకెళ్ళడం జరిగింది. ఆ విషయంలో గౌరవ మా యొక్క అడ్వకేట్ ఆ కౌన్సిల్ అయితే ఉన్నారో వారు దాని గురించి వ్యతిరేకించారు. దాని గురించి ఇది హైకోర్టు యొక్క ఇచ్చినటువంటి తీర్పును మీరు వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి చట్టంగా చెల్లని అలా చేయకూడదని చెప్పి వారు వాదించినా కానీ వినకుండా ఆయనపై దౌర్జన్యానికి పాల్పడినటువంటి ఏఎస్ఐ ఉమారెడ్డి ఆ విషయంలో ఫిర్యాదు చేసినటువంటి సిఐ ఉపేందర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకుండా అదనంగా ఆ యొక్క తోటి విద్యార్థి తోటి న్యాయవాదిపై అక్రమంగా కేసులు బనాయించిన మూలంగా ఈరోజు నిన్న నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్కు ఈరోజు తర్వాత రేపు రెండు రోజులు కూడా ఆ యొక్క బైకాట్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విషయాన్ని రాష్ట్ర బార్ కౌన్సిల్ వాళ్ళు కూడా తీక్షణంగా వారు తీసుకొని అన్ని కోర్టులకు కూడా రెండు రోజులు బైకాట్ చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. ఇది సంతోషమైనటువంటి పరిణామం. ఎందుకంటే చట్టాన్ని వీళ్ళు న్యాయవాదంగా న్యాయవాదులకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాన్ని తీసుకొని మేము ఏదైనా జరుగుతుంది అనేటువంటి యొక్క వాళ్ళ యొక్క వారికి న్యాయం లేకపోతే ఇక సామాన్యం అనుకుంటే ఏం రక్షణ కల్పిస్తారనేటువంటి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ విషయంలో తక్షణంగా సంబంధిత అధికారులు చర్య తీసుకొని ఆ యొక్క సిఐ గారిని ఆ తర్వాత ఏఎస్ఐ గారిని విధుల నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చట్టాన్ని గౌరవించాల్సినటువంటి పోలీసులు ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే చట్టాన్ని తన చేతుల్లో తీసుకొని ఈ కోర్టులు, ఈ వ్యవస్థ మాకంటే తక్కువ అనేటువంటి అంచనా వేస్తున్నటువంటి ఈ పోలీసుల పాశవిక చర్యలపై మేము తీవ్రంగా ఖండిస్తూ చట్టంలో ఉన్నటువంటి లొసుగులను లొసులుగా పరిగణించి మా కోర్టు మాకు సంబంధం లేదు, కోర్టు ఆర్డర్ మాకు సంబంధం లేదు అన్నటువంటి ఈ ఏఎస్ఐ ఉపేందర్ రెడ్డి, ఉమారెడ్డి, తర్వాత సిఐ గారిని ఆయన విధుల నుంచి తీసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళను వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉమారెడ్డి.
ఇలాంటి చర్యలు మళ్ళొకసారి కూడా పునరావృతం కావద్దని చెప్పేసి మేము కోరుకుంటూ వాళ్ళను అట్లనే ఉంచినట్టయితే మేము ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి బార్ కౌన్సిల్ కానీ ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ వరకు కూడా మేము ఎంతకైనా తెగించి ముందుకు పోవాలని చెప్పేసి పోలీసులు మరొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పేసి కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం.